నమస్తే అండి. నేను గత ఇరవై రెండు సంవత్సరాలుగా గోధుమ గడ్డిని పెంచుతూ ప్రజాసేవలో, నా ఫ్యామిలీని పోషించుకోవడంలో, నా కుటుంబాన్ని సెటిల్ చేసుకోవడంలో అన్నింటిలో అగ్రస్థానాన్ని నిలిపింది గోధుమ గడ్డి జ్యూస్ సెంటర్. గోధుమ గడ్డి జ్యూస్ ద్వారా నేను అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకు చాలామందికి తక్కువ రేటులో ఎక్కువ లాభాన్ని కాకుండా దాన్ని పెంచే విధానాన్ని కూడా కొన్ని వేల మందికి నేను తెలియజేస్తూ ప్రతి ఒక్క వీడియోలు కూడా పెంచుకోవడానికి ఎలా చేయాలనే దాని గురించి కూడా నేను చెప్తూ ముందుకు వెళ్ళాను. గత ఇరవై రెండు సంవత్సరాల జర్నీలో గ్రాస్ను ప్రతిరోజు గ్రాస్ పెంచడం, కటింగ్ చేయడం, కస్టమర్స్కి ఇవ్వడం, తర్వాత దీని ద్వారా నాకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏంటంటే, నేను ఇన్ని సంవత్సరాల జర్నీలో దాదాపు అంటే ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మంది క్యాన్సర్ పేషెంట్లు, రకరకాల వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఫుడ్డు తినలేరు, వాటర్ తాగలేరు, ప్రశాంతంగా ఉండలేరు. తర్వాత కోట్ల రూపాయలు ఉన్నవారు కూడా మనశ్శాంతిగా లేకుండా ఉండే జబ్బులో ఉన్న వాళ్ళని చూశాను. అలాంటి జబ్బే పేదవారు తిండి లేకుండా కనీసం చిన్న పూరి గుడిసె ఉన్న వాళ్ళకు కూడా ఆ మాయదారి జబ్బు క్యాన్సర్ అనేది వస్తుంది. వాళ్ళ పరిస్థితిని చూస్తే చాలా బాధేసింది నాకు. తర్వాత వాళ్ళ యొక్క స్థిర ఆస్తులను అమ్ముకొని హాస్పిటల్ చుట్టూ తిరిగి ప్రాణాన్ని కాపాడుకోవాలనే ఆలోచనతోటి వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. దానికి కాస్త కోస్త చిన్న తోడుగా నాకు వచ్చిన ఆలోచన ప్రకారం నేను పేదవాళ్ళు మన దగ్గర wheatgrass juice తాగడానికి ముప్పై నలభై రూపాయలు రోజుకు ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉన్న పేదవాళ్ళకి గత రెండు సంవత్సరాలుగా Hyderabad Banjara Hills K B R park దగ్గర ఉన్న జ్యూస్ సెంటర్లో ఎంతమంది వచ్చిన పేదవాళ్ళకి wheatgrass juice క్యాన్సర్ పేషెంట్లు ఉన్న వాళ్ళకు మాత్రం నేను ఫ్రీగా ఇస్తున్నానండి. కావలసిన వారు, తెలిసిన మిత్రులు, ఇంత చిన్న ఛానల్గా నేను ఎలాంటి ఎడిటింగ్ లేకుండా ఏది లేకుండా నాకు నచ్చిన నాకు తెలిసిన నాలెడ్జ్ ఉన్న విషయాన్ని మాట్లాడితేనే ప్రతి ఒక్కరు చూసి బ్లెస్సింగ్ ఇస్తున్నారు. అలాంటి బ్లెస్సింగ్స్ మీ దగ్గర ఉన్న పేదవారు, గరీబులు, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న వారు ఎవరికైనా ఉంటే నా పేరు చెప్పండి, నా యొక్క షాపు అడ్రస్ చెప్పండి, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళకి ఎలాంటి ఛార్జెస్ వేయను. తర్వాత వాళ్ళ ఇంటి దగ్గర కూడా తర్వాత ఏదైనా మన హైదరాబాద్ లోకల్ కాకుండా మన ఇండియాలో ప్రతి ఒక్క రాష్ట్రం, ప్రతి ఒక్క డిస్టిక్, ప్రతి ఒక్క మండల్ హెడ్ క్వార్టర్, ప్రతి ఒక్క గ్రామం నుంచి వచ్చిన ఎవరికైనా ఇంట్లో ఎలాంటి ఖర్చు లేకుండా తక్కువ ఖర్చులో పెంచుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే సలహాలు సూచనలు కూడా నేను ఇస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పుగా భావించకుండా ఈ యొక్క వీడియోను షేర్ చేస్తూ వారి యొక్క ప్రాణాలు కాపాడడానికి మీ వంతు నా వంతు బాధ్యతగా ఉండాలని భావిస్తూ, ఎలా అంటే ఈ గోధుమ గడ్డి జ్యూస్ తీసుకోవడం ద్వారా శరీరంలో రక్తాన్ని శుద్ధి చేస్తుంటుంది. ఎక్కడైతే క్యాన్సర్ కణాలు శరీరంలో డెవలప్ అవుతూ మనిషి యొక్క ఇమ్యూనిటీ పవర్ను తినేస్తూ నీరసంగా బ్లడ్ సెల్స్ అన్నిటిని డౌన్ అవుతూ రోజు రోజుకు వీక్ అవుతూ ఉంటున్న వాళ్ళకి ఈ గోధుమ గడ్డి జ్యూస్ తీసుకోవడం ద్వారా ఎలా అంటే బ్లడ్ని ఇంక్రీజ్ చేయడంతో పాటు బ్లడ్ను ఇన్ఫెక్షన్ లేకుండా ఎక్కడైతే ఆ మజిల్ ఏదైతే ఉందో అది డ్యామేజ్ అవుతూ పోతుంటే దానికి ఒక లేయర్ లాగా ప్రొటెక్షన్ చేస్తూ గోధుమ గడ్డి క్యాన్సర్ పేషెంట్ను బ్రతికిచ్చే స్థాయికి తీసుకొస్తుంది. ఇలాంటి గోధుమ గడ్డిని నూట నలభై సంవత్సరాల క్రితం అమెరికాలో ఉన్న చాలా పెద్ద డాక్టర్ యాక్టర్ యాన్ విగ్బోర్ అనేట ఆమె, తనే చాలా పెద్ద డాక్టర్, ఎన్నో హాస్పిటల్ ఎన్నో పేదవాళ్ళకు ట్రీట్మెంట్ చేసిన తనకే ఈ జబ్బు వస్తే తన గోధుమ గడ్డిని పరిశోధన చేసి పెంచుకొని తగ్గించుకొని తన పబ్లిసిటీ చేసింది. ఆ యొక్క వీడియోను ఆ యొక్క బుక్కులను నేను తెప్పించుకొని చదివి పెంచడం నేర్చుకున్నాను. నాకు అమెరికాలో ఉన్న డాక్టర్స్ కొంతమంది మిత్రుల ద్వారా పెంచే విధానం గురించి తెలుసుకొని నేను ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో టీలు, కాఫీలు, హోటల్ ఫుడ్డు, బయట ఫుడ్డు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఇవన్నింటిని మానేసి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే జ్యూసెస్ తాగండి. ప్రతిరోజు ఒక కప్పు జ్యూస్ తాగితే మీకు నాలుగు నుంచి ఐదు కిలోల ఆకుకూరలు కూరగాయలు తింటే ఎన్ని ప్రోటీన్స్, ఎన్ని విటమిన్స్, ఎంత శక్తిని ఇస్తుంటుందో ఈ ఒక్క కప్పు మాత్రం ఇస్తుంటుంది. ప్రతి ఒక్కరు జ్యూస్ తాగి ఆరోగ్యంగా ఉండండి. హైదరాబాద్లో కూడా చాలామంది నన్ను చూసి పెంచ wheatgrass పెంచుతున్న వారు ఉన్నారు. ఎక్కడ దొరికినా కొనుక్కొని తాగండి.
తర్వాత నాకు ఇంకో సంతోషమైన విషయం ఏంటంటే, నేను స్థాపించిన మొట్టమొదటి వీట్ గ్రాస్ ప్లాంట్ను ఈరోజు ఇండియాలో నాకు తెలిసిన మటుకు అన్ఎంప్లాయ్ యూత్, అన్ఎంప్లాయ్ ఫ్యామిలీస్, ఎలాంటి ఆర్థిక స్తోమత లేకుండా చాలా కటిక పేదరికంలో ఉన్న వారందరికీ కూడా రెండు లక్షల మంది ఉపాధి పొందుతూ వాళ్ళు ఆ వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ కొన్ని వందల ప్రాణాలు కాపాడడానికి కారకులైనారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గోధుమ గడ్డి జ్యూస్ తాగుతూ సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని భావిస్తూ నేను ఈ వీడియో పెట్టాను. నా యొక్క.